నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. ఈరోజు మనం గంధం సాగు పద్ధతులు, మెలకువలు, తెగుళ్ల నివారణ గురించి విశ్లేషంగా తెలుసుకుందాం. ఇక గంధం ఒక విలువైన వాణిజ్య పంట. దీని కలప, నూనెకు అంతర్జాతీయ మార్కెట్లో అధిక డిమాండ్ ఉంది. గంధపు సాగుకి సరైన ప్రణాళిక, సంరక్షణ ఎంతో అవసరం ఉంటుంది. ముఖ్యంగా అనుకూలమైన వాతావరణం మరియు నేలల గురించి తెలుసుకుందాం. వాతావరణం: గంధం మొక్కలు వివిధ రకాల వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉంటాయి. కానీ తేలికపాటి నుంచి మధ్యస్థ వర్షపాతం నుంచి అంటే పన్నెండు డిగ్రీల సెల్సియస్ నుంచి ముప్పై ఐదు డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు ఉత్తమం అన్నమాట. ఇక చలి తక్కువగా ఉండే ప్రదేశాలు వీటికి అనుకూలం. ఇప్పుడు వీటి సాగు కోసం నేలలు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. గంధం మొక్కలు ఇసుక నేలల నుంచి ఎర్రటి ఒండ్రు నేలల వరకు వివిధ రకాల నేలల్లో పెరుగుతాయి. అయితే నీరు నిలవని, బాగా ఎండిన మధ్యస్థ సారవంతమైన నేలలు ఉత్తమం. ఇక పిహెచ్ స్థాయి ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు వరకు ఉండాలి. ఇక నల్లరేగడి నేలలు, అధిక సున్నం కలిగిన నేలలు గంధం సాగుకి పనికిరావు. నాణ్యమైన, ఆరోగ్యవంతమైన, అధిక దిగుబడినిచ్చే మాతృ వృక్షాల నుంచి విత్తనాలను సేకరించాలి. విత్తనాలను నాటడానికి ముందు చికిత్స చేయాల్సి ఉంటుంది. ఇక నారు పెంపకం. గంధపు నారును పెంచడం చాలా సున్నితమైన ప్రక్రియ. ఇది పాక్షిక పరాన్నజీవి మొక్క కావడంతో దీనికి పోషకాలను అందించడానికి ఒక ఆతిథ్య మొక్క అయితే అవసరం ఉంటుంది. అదే హోస్ట్ ప్లాంట్ అంటారు కదా, అదనమాట. ఇక నారుమడి తయారీ గురించి తెలుసుకుందాం. విత్తనాలను ఇసుక, ఎర్రమట్టి, సేంద్రియ ఎరువు మిశ్రమంలో నారుమడిలో లేకపోతే పాలిథిన్ సంచులో నాటాల్సి ఉంటుంది. ఇక ఆతిథ్య మొక్కలు. గంధం మొక్కలు భూమిలో పోషకాలను సంగ్రహించడానికి ఇతర మొక్కల వేర్లపై ఆధారపడతాయి. ఇక నారు దశ నుంచే కంది, కాససియా, సియామియా, పచ్చమిరప వంటి ఆతిథ్య మొక్కలనైతే గంధం మొక్కలతో పాటు పెంచాల్సి ఉంటుంది. ఒకే సంచిలో గంధపు మొక్క, ఒక ఆతిథ్య మొక్కను పెంచడం ఉత్తమంగా తెలుస్తుంది. ఇక నీటి యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. నారుమడికి క్రమం తప్పకుండా నీటిని అందించాలి, కానీ నీరు నిలవకుండా చూసుకోవాలి. నారు మార్పిడి. సుమారు ఆరు నుంచి ఎనిమిది నెలల వయసు ఉన్న నారును ప్రధాన పొలాలకి మార్చాల్సి ఉంటుంది. రిపీట్. ఇక పొలం తయారీ, నాటడం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా పొలం తయారీ. నేలను లోతుగా దున్ని ఎకరాకి ఐదు నుంచి పది టన్నుల పశువుల ఎరువు లేకపోతే కంపోస్ట్ ను వేసి కలియ దున్నాల్సి ఉంటుంది. నేలలో రాళ్ళు, కలుపు మొక్కలు లేకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక నాటడం అంటే నాటే దూరం ఎంత ఉండాలంటే మొక్కల మధ్య మూడు మీటర్ల నుంచి ఐదు మీటర్ల దూరం పాటించాల్సి ఉంటుంది. ఇది మొక్కకు సరైన గాలి, సూర్యరశ్మి అందేలా చేస్తుందన్నమాట. ఇక చూసుకుంటే ఆతిథ్య మొక్కల ఏర్పాటు. ప్రధాన పొలంలో గంధం మొక్కలను నాటేటప్పుడు ప్రతి గంధం మొక్క పక్కన ఒక ఆతిథ్య మొక్కను నాటడం తప్పనిసరి. దీర్ఘకాలిక ఆతిథ్య మొక్కలైన వేప, టేకు, కానుగ, ఇక అటక మామిడి వంటివి గంధం మొక్క పెరుగుదలకు సహాయపడతాయి. ఇప్పుడు నీటి పారుదల గురించి తెలుసుకుందాం. నాటిన వెంటనే నీటిని అందించాల్సి ఉంటుంది. నీటి యాజమాన్యం, పోషక యాజమాన్యం గురించి తెలుసుకుందాం. నీటి యాజమాన్యం. గంధం మొక్కలకు ముఖ్యంగా మొదటి రెండు మూడు సంవత్సరాలు క్రమం తప్పకుండా నీటిని అందించాలి. వర్షాలు లేని సమయంలో వారం లేదా రెండు వారాలకు ఒకసారైనా నీటి తడి ఇవ్వాలి. ఇక డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి నీటిని సమర్థవంతంగా ఉపయోగించడానికి సహాయపడుతుంది.
ఇక పోషక యాజమాన్యం గురించి తెలుసుకుందాం. గంధం మొక్కలకు ఎరువులు తక్కువ మోతాదులో సరిపోతాయి. సేంద్రియ ఎరువులకు ప్రాధాన్యత ఇవ్వాలి. పశువుల ఎరువు, వర్మి కంపోస్ట్, వేప పిండిని క్రమం తప్పకుండా వాడుతూ ఉండాలి. ఇక కలుపు నియంత్రణ, సస్యరక్షణ గురించి తెలుసుకుందాం. కలుపు నియంత్రణ: మొక్కల చుట్టూ కలుపు లేకుండా చూసుకోవాలి. కలుపు మొక్కల పోషకాల కోసం గంధం మొక్కలతో పోటీ పడతాయి కాబట్టి. ఇక సస్యరక్షణ, తెగుళ్ళు, పురుగుల గురించి తెలుసుకుందాం. గంధం మొక్కలకు పెద్దగా తెగుళ్ళు, పురుగులు ఆశించవు. అయితే కొన్ని సందర్భాల్లో ఇవి కూడా రావచ్చు. ఇక తెగుళ్ళు సాధారణంగా బూజు తెగులు, ఆకుమచ్చ తెగులు ఆశించవచ్చు వీటిని. ఇవి ఆశించినప్పుడు వేప నూనె లేకపోతే తక్కువ మోతాదులో శిలీంద్ర నాశకాలనైతే ఉపయోగించుకోవచ్చు. పురుగులు సాధారణంగా ఆకు తినే పురుగులు, తెల్లదోమ వంటివి ఆశించవచ్చు. వీటికి జీవ నియంత్రణ పద్ధతులు లేదా సేంద్రియ పురుగుల మందులు వాడాల్సి ఉంటుంది. ఇక స్పైక్ తెగులు, ఇది గంధం మొక్కలను ఆశించే ఒక తీవ్రమైన వైరస్ తెగులు. దీనికి ప్రస్తుతం నివారణ లేదు. ప్రభావిత మొక్కలను తొలగించి నాశనం చేయడమే మార్గం. ఈ తెగులు రాకుండా ఆరోగ్యవంతమైన మొక్కలను ఎంపిక చేసుకోవడం ఎంతో ముఖ్యం. ఇక కోత కోత అనంత అనంతరం యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాం. ఇక గంధపు కలప తయారీ. గంధపు చెట్లకు దాదాపు పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు పట్టిన తర్వాత గంధపు సారం, అదే హార్డ్వుడ్ అభివృద్ధి చెందుతుంది. ఈ సారం నుంచే విలువైన గంధపు నూనెను సేకరిస్తారు. కోత సాధారణంగా పదిహేను నుంచి ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన చెట్లను కోతకు సిద్ధం చేస్తారు. వేర్లతో కూడిన గంధపు సారం ఉంటుంది కాబట్టి చెట్లను పూర్తిగా భూమి నుంచి తొలగిస్తారు. ఇక నిల్వ. కోసిన కలపను సరైన పద్ధతిలో నిల్వ చేయాలి. తేమ తెగుళ్లు పట్టకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక చివరిగా చూసుకుంటే గంధం సాగు దీర్ఘకాలిక పెట్టుబడితో కూడుకున్నది కాబట్టి ఓర్పు, సరైన యాజమాన్య పద్ధతులు అవసరం. అయితే ఇది అనమాట గంధపు సాగు. చూశారు కదా, గంధపు సాగు ఎంతో కష్టపడి సాగు చేసినప్పటికీ కూడా వీటి లాభం కూడా అంతే ఉంటుంది. సో ఈ రోజైతే గంధపు సాగు గురించి తెలుసుకున్నారు. ఇప్పుడు మరొక ఎపిసోడ్ లో మరొక సాగు గురించి మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.